అందరికీ నమస్కారం. కర్కాటక రాశివారికి మే నెలలో ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, ఆర్థిక స్థితి, కుటుంబం మరియు వ్యాపారం సంబంధించిన గోచార ఫలితాలు గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. గోచార ఫలితాలు. కర్కాటక రాశివారికి ఈ నెల అనుకూలంగా ఉంటుంది. వారు తమ ప్రతిభను గుర్తించి సవాళ్లను విడిచిపెట్టి పనులను వేగవంతం చేయాలి. విభిన్న పరిస్థితులు నెమ్మదిగా మీకు మద్దతునిస్తాయి. అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది. చేసే ప్రతి పని విజయవంతమవుతుంది. మీ కెరీర్ గురించి మాట్లాడినట్లయితే నెల విజయవంతం అవుతుంది. వ్యాపారస్తులు విజయాన్ని పొందుతారు. ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం. సాంకేతిక విద్యార్థులకు అనుకూలమైన కాలం. ఉన్నత విద్యను అభ్యసించే విద్యార్థులు ఆశించిన ఫలితాలను పొందుతారు. నిరుద్యోగులు కొత్త ఉద్యోగంలో చేరే అవకాశాన్ని పొందుతారు. వ్యాపారులకు విజయవంతమవుతుంది. వివిధ రంగాల్లో పురోగతిని పొందుతారు. సాంకేతిక నిపుణులకు అనుకూల సమయాలున్నాయి. ఉన్నత విద్యలో నిమగ్నమైన విద్యార్థులకు మంచి విజయాలు వచ్చే అవకాశం ఉంది. వైవాహిక జీవితం ప్రేమతో నిండి ఉంటుంది. అత్తమామల నుండి మార్గదర్శకత్వం ఉంటుంది. ప్రేమ జీవితాన్ని గడిపే వ్యక్తులు కొన్ని ఇబ్బందులను ఎదుర్కొన్న తర్వాత సంతోషకరమైన క్షణాలను ఆస్వాదించే అవకాశాలను పొందుతారు. మిత్రులతో వాగ్వాదాలు కూడా జరిగే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పటికీ మీ కుటుంబ జీవితం స్థిరంగా ఉంటుంది. విదేశాలకు వెళ్లే అవకాశాలు ఉన్నాయి, కానీ ముందు ఆటంకాలు కూడా ఉండవచ్చు. కుటుంబ జీవితం. కర్కాటకరాశివారికి ఈ నెల మీ కుటుంబ జీవితానికి ఈ నెల మిశ్రమంగా ఉంటుంది. నాల్గవ ఇంటికి అధిపతి అయిన శుక్రుడు పదవ ఇంట్లో కూర్చున్నాడు. సూర్యుడు పదవ ఇంట్లో కూర్చుని నాల్గవ ఇంటిని చూస్తాడు. పూర్వీకుల వ్యాపారం నుండి లాభాలను ఆర్జించే సమయం. ఇది కుటుంబ ఆదాయంలో పెరుగుదలకు దారితీస్తుంది. కుటుంబంలో సంతోషాన్ని కూడా పెంచుతుంది. వేర్వేరు కుటుంబ సభ్యుల పట్ల పరస్పర ప్రేమ, ఆచారం, గౌరవం కోసం తగినంత సమయం ఉంటుంది. కుటుంబ సభ్యులు ఒకరికొకరు గౌరవం ఇస్తారు. ఒకరి దృష్టిలో మరొకరు గౌరవాన్ని పెంచుకోవడానికి ప్రయత్నిస్తారు. మీ ఇంట్లో సానుకూల వాతావరణం ఉంటుంది. కుజుడు తొమ్మిదవ ఇంట్లో కూర్చున్నాడు మరియు మూడవ నాల్గవ ఇంటిని కూడా చూస్తాడు. అలాగే కేతువు మూడో ఇంట్లో కూర్చున్నాడు. అటువంటి పరిస్థితులలో తోబుట్టువులకు ఇబ్బంది ఉంటుంది. మీరు వివిధ రకాల శారీరక ఇబ్బందులను ఎదుర్కోవలసి ఉంటుంది. ఇది కుటుంబంలో చెదురుమదురు సంఘటనలకు కూడా దారితీస్తుంది. ఈ నెల మొత్తం కుటుంబానికి సంతోషంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాలు. కర్కాటక రాశివారికి వృత్తిపరంగా చూస్తే మీకు అనుకూలమైన సమయం వచ్చే అవకాశం ఉంది. ఉచ్చమైన సూర్యుడు గురుస్కులతో కలిసి పదవ ఇంట్లో ఉంటాడు. దాని ఫలితంగా ఉపాధి అవకాశాలు పెరుగుతాయి. మీరు ఇప్పటివరకు నిరుద్యోగంతో సతమతమవుతున్నట్లయితే ఈ నెలలో ఉద్యోగం వచ్చే అవకాశాలు ఉన్నాయి.
కాబట్టి ఉత్తమ అవకాశాల కోసం ప్రయత్నిస్తూ ఉండండి. ఉద్యోగంలో పాల్గొనే వ్యక్తులకు ఈ నెల అనుకూలంగా ఉంటుంది. మీ కార్యాలయంలో ఉన్నత స్థానాన్ని సాధించే బలమైన అవకాశాలు ఉన్నాయి. ప్రభుత్వ ఉద్యోగాలలో నిమగ్నమైన వ్యక్తులు మరింత అనుకూలమైన ఫలితాలను పొందే అవకాశం ఉంది. నిలిచిపోయిన డబ్బు మీకు తిరిగి వస్తుంది. ఉద్యోగ పాత్రలో వ్యక్తుల స్థానం ప్రబలంగా ఉంటుంది. మాసం పద్నాలుగవ తేదీన సూర్యుడు పదవ ఇంటిని వదిలి పదకొండవ ఇంటికి వెళతాడు. పంతొమ్మిదవ తేదీకి శుక్రుడు పదకొండవ ఇంటికి వెళతాడు. మే పది నుండి బుధుడు పదవ ఇంట్లోకి ప్రవేశిస్తాడు. ఈ గ్రహస్థితి మీ ఉద్యోగ పనితీరును మెరుగుపరచడానికి ఉపయోగపడుతుంది. పరిస్థితి కూడా మీకు స్థిరంగా, అనుకూలంగా ఉంటుంది. వ్యాపారం. కర్కాటక రాశివారికి ఈ నెల వ్యాపారపరంగా అనుకూలంగా ఉంటుంది. అలాగే ఏడవ ఇంటికి అధిపతి అయిన శని స్వంతరాశిలో ఎనిమిదవ ఇంట్లో కూర్చోవడం వల్ల వ్యాపారాన్ని బలోపేతం చేస్తుంది. మీరు మీ వ్యాపారంలో కొన్ని మార్పులు చేయాలనుకుంటే తగన సమయం ఉంటుంది. మీరు సరైన దిశలో ముందుకు సాగగలరు. ఇది మీకు వ్యాపారంలో విజయాన్ని ఇస్తుంది. సరైన పురోగతిని కూడా పొందుతుంది. విదేశీ పర్యటనల సహాయంతో మీ వ్యాపారం వృద్ధి చెందుతుంది. కొన్ని రహస్య వనరులను కూడా ఉపయోగించవచ్చు. మీపై మానసిక ఒత్తిడి ఉంటుంది. కానీ విచక్షణతో మీరు కొత్త వ్యాపార అవకాశాలను పొందడం, సరైన విజయాన్ని సాధించడం ఆనందంగా ఉంటుంది. ఆర్థిక స్థితి. కర్కాటక రాశివారికి మీ ఆర్థిక పరిస్థితిని పరిశీలిస్తే శని ఈ నెలలో ఎనిమిదవ ఇంట్లో కూర్చున్నాడు. దాని ఫలితంగా ఊహించని ఖర్చులు పెరుగుతాయి. శనిగ్రహం వల్ల పాత ఆస్తిని కొనడం, అమ్మడం లేదా పూర్వీకుల ఆస్తిని సమర్థవంతంగా అందించడంలో కూడా సహాయం చేస్తుంది. కేతువు మూడవ ఇంట్లో కూర్చున్నాడు. నెల రెండవ భాగంలో సూర్యుడు, శుక్రుడు పదకొండవ ఇంటికి వెళ్లడంతో ఆదాయం పెరుగుతుంది. క్రమపద్ధతిలో ఆదాయ స్థాయిలు పెరగడంతో పాటు ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతుంది. మీ అవాంఛిత ఖర్చులను నియంత్రించే ప్రయత్నాలు విజయవంతమవుతాయి. మీకు ఆర్థికంగా లాభదాయకంగా ఉంటుంది. దీర్ఘకాలిక పెట్టుబడులకు కూడా అనుకూలంగా ఉంటుంది. స్వల్పకాలిక పెట్టుబడులు చేయకుండా ఉండటానికి ప్రయత్నించండి. వ్యాపారాలు లాభాన్ని సాధిస్తాయి. ఆర్థిక పరిస్థితిని కూడా బలోపేతం చేస్తుంది. మేలో ఆదాయాన్ని పెంచుకునే అవకాశం ఉంది. బహుళ వనరుల నుండి ఆదాయం రావచ్చు. ఇది మీ పొదుపును పెంచడంలో మీకు సహాయపడుతుంది. తండ్రి, ఇతర బంధువుల ద్వారా లాభాలు వచ్చే అవకాశం ఉంది. ఆర్థిక అవుట్ఫ్లో నిర్వహణ బాగుంటుంది. స్టాక్ మార్కెట్లో ట్రేడింగ్, స్పెక్యులేషన్ లాభాలను తెచ్చిపెడుతుంది. తండ్రి, తోబుట్టువులకు వైద్య ఖర్చులు వచ్చే అవకాశం ఉంది. ఆదాయ ప్రవాహం నెమ్మదిగా పెరుగుతుంది. ఆస్తులను విక్రయించడం ద్వారా కూడా లాభాలు ఉంటాయి. అదృష్టం మిమ్మల్ని ఆర్థికంగా బలపడేలా చేస్తుంది. ప్రభుత్వ అధికారుల ద్వారా లాభాలు సాధ్యమవుతాయి. ఆరోగ్యం. కర్కాటక రాశివారికి ఆరోగ్యపరంగా చూస్తే ఈ మాసం ఒడిదుడుకులతో నిండి ఉంటుంది. మీ రాశిలో శని ఎనిమిదవ ఇంట్లో కూర్చుని కుజుడు, రాహువు తొమ్మిదవ ఇంట్లో అంగారక దోషాన్ని కలిగిస్తారు. ఇది ఆరోగ్య ఒడిదుడుకులకు దారి తీస్తుంది. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండాలి. అయితే మీరు ఎలాంటి పెద్ద జబ్బుల బారిన పడకుండా ఉండాలంటే రోజూ ఉదయం నడక అలవాటు చేసుకోండి. ఉదయాన్నే మేల్కొండి.
సరైన మోతాదులో వెచ్చని నీటిని త్రాగండి. మీ దినచర్యను మెరుగుపరుచుకోండి. మీ శరీరాన్ని మెరుగుపరుచుకోవడానికి తగినంత సమయాన్ని కేటాయించండి. ఇది రోగ నిరోధక శక్తి అభివృద్ధిని కలిగిస్తుంది. వివిధ వ్యాధుల నుండి మిమ్మల్ని బయటపడేలా చేస్తుంది. నెల ద్వితీయార్థంలో మొత్తం ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. ప్రేమ, వివాహం, వ్యక్తిగత సంబంధాలు. మీరు ప్రేమ సంబంధంలో ఉన్నట్లయితే ఐదవ ఇంటికి అధిపతి అయిన కుజుడు తొమ్మిదవ ఇంట్లో కూర్చుంటాడు. తొమ్మిదవ ఇంట్లో కుజుడు ఉండటం వల్ల మీ ప్రేమ జీవితం మరింత బలపడుతుంది. మీ ప్రియమైన వారితో దూర ప్రయాణాలు చేసే అవకాశాలు పెరుగుతాయి. మీరు మీ భాగస్వామితో మంచి సమయాన్ని గడుపుతారు. తద్వారా ఒకరికొకరు సమయం ఇచ్చిపుచ్చుకుని ఒకరికొకరు అర్థం చేసుకుంటారు. మీరు సంబంధాల ప్రాముఖ్యతను గ్రహిస్తారు. మీ సంబంధం వృద్ధి చెందుతుంది. రాహు బుధుడితో కుజుడు ఉండటం వల్ల బయటవాళ్ల జోక్యం లేదా కుటుంబ ఒత్తిడి కారణంగా ఉద్రిక్తత స్థాయిలు పెరుగుతాయి. మాటల యుద్ధం కూడా ఉంటుంది. కాబట్టి దాని గురించి జాగ్రత్తగా ఉండండి. ఎటువంటి బాధ కలిగించే మాటలు మాట్లాడకుండా ఉండండి. ఇది మీకు మీ ప్రియమైన వ్యక్తికి మధ్య సంబంధాన్ని సముచితంగా పెంచేలా చేస్తుంది. మీ జీవిత భాగస్వామి పనిలో చురుకగా పాల్గొంటారు. కుటుంబం, మీ అత్తమామల మధ్య స్వల్ప విభేదాలు కూడా ఉంటాయి. సమస్యలను నివారించడానికి ప్రయత్నించండి. తద్వారా జీవితం ఆనందంగా ఉంటుంది. విద్యార్థులకు కర్కాటక రాశి విద్యార్థులు ప్రవేశ పరీక్షల్లో పాల్గొనవచ్చు. మీ స్పెషలైజేషన్ ప్రాంతాన్ని ఎంచుకోవడానికి ఇది మంచి సమయం. జీవితంలో అనుకూలమైన మార్పులు కర్కాటక రాశి విద్యార్థులకు మంచి భవిష్యత్తును కలిగిస్తాయి. విదేశాలలో ప్రసిద్ధ సంస్థలలో ఉన్నత విద్యను కోరుకునే విద్యార్థులు మంచి పురోగతిని చూడవచ్చు. పాటించవలసిన పరిహారములు: క్రమం తప్పకుండా హనుమాన్ చాలీసా పఠించాలి. శనివారం నాడు ఆవాల నూనెతో దీపం వెలిగించండి. అది మీకు అనుకూలమైన ఫలితాలను తెస్తుంది. మా వీడియో చూసినందుకు ధన్యవాదములు. దయచేసి మా వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.